నమస్తే. నేను ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు మామూలు సాధారణమైనటువంటి మనుషులు కాదు. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారు. తర్వాత కాంపిటేటివ్ వరల్డ్లో ప్రవేశించారు. కాంపిటేటివ్ వరల్డ్లో అండర్ ప్రిపరేషన్ లేదా అచీవ్మెంట్స్కి మధ్యలో జరిగేటటువంటి సంఘర్షణలు చాలా ఉంటాయి. మీ టైం మీరు పెట్టాలి, మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు కావాలి. ఈ లోపల కొంతమంది డిస్కరేజ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అంటే ఛాలెంజెస్ ఎలా ఉంటాయండి. గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళైతే, బాబు అప్పటికే నీ 20 సంవత్సరాలు, 21 సంవత్సరాలు అయి ఉంటాయి, వాళ్ళకేం తెలియదు. అప్పటికే 10th పోయినాడు, ఇంటర్ పోయినాడు, ఎక్కడో ఏదో చిన్న పని చేసుకుని రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించి పెళ్లి చేసుకుని పిల్లలకి అంటాడు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే, బాబు నువ్వు ఎప్పుడు సంపాదిస్తావు, నీకు ఇప్పుడు ఉద్యోగం వస్తుంది, ఏదో పరీక్ష రాసావు, అది ఎటైంది బాబు, ఆ పక్కింటోడు. ఈ రోజుల్లో ఉద్యోగాలు ఎక్కడొస్తాయి? చదివిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కోట్ల కొంతమంది చదివిస్తున్నారు. డిస్కరేజ్మెంట్, నెగిటివ్. చుట్టాలింటికి వెళ్తే, బాబు మరి చదువుకున్నా కదా నీకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది? సమాధానం మన చేతిలో లేదు, కానీ మనలో కాన్ఫిడెన్స్ ఒకటి ఉండాలి. సమాధానం మనం చెప్పలేం, కానీ వస్తుంది, వచ్చి తీరుతుంది అనైనా చెప్పాలి. ఒకవేళ రాకపోయినా నేను బ్రతకగలను. మీరే బ్రతికినప్పుడు చదువు లేకుండా మీరు బ్రతికిస్తారు. నేను ఈ ప్రపంచం అంతా ఎక్కడైనా నేను బ్రతకగలను, నాకు చదువు ఉంది అని ఖచ్చితంగా మనం చెప్పగలగాలి. ఉద్యోగం వస్తే చెప్పాను కదా, కొండకి వెంట్రుక కట్టాం, వస్తే ఉద్యోగం వచ్చింది, రాలేదు. మరి why not you select other sectors? Other sectors కిందకి వెళ్ళాం మనం. బిజినెస్లు ఎన్ని రకాల బిజినెస్లు ఉన్నాయి, ఫుడ్ మెటీరియల్ ఎన్ని రకాల, ప్యాకెట్ ఫుడ్ అంటే ఫ్యాక్టరీలో తయారైనటువంటి ప్రాసెస్డ్ ఫుడ్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలు బిస్కెట్ కంపెనీలు ఉన్నాయి, చాక్లెట్ కంపెనీలు ఎన్ని ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ కంపెనీలు ఎన్ని ఉన్నాయి, బ్యాటరీ కంపెనీలు ఎన్ని ఉన్నాయి, టీవీ కంపెనీలు ఎన్ని ఉన్నాయి. మనకి ఏమి తెలియకున్నా 4 అక్షరాలు థీరీ మాత్రమే నేర్చుకుని ప్రాక్టికల్గా ఒక సర్టిఫికేట్ మాత్రమే మనం అచీవ్ చేసాం.
సర్టిఫికేట్తో మనం ప్రాక్టికల్గా ఏదైనా చేసి బ్రతకాలనే కాన్ఫిడెన్స్ రాదు. మళ్ళీ దీని తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి. మీ స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉద్యోగమే అనుకుంటే గట్టిగా ప్రిపేర్ అవ్వండి, ఉద్యోగం వస్తుంది. మరి మీ ముందు వచ్చిన వాళ్ళందరూ రిటైర్ అయిపోయారా? నాలాంటి వాళ్ళు ముసలి వాళ్ళు. మన ఉద్యోగాలన్నీ ఖాళీగా ఉంటాయి మీకోసం, భర్తలు అవి నిండాలి. అయితే వందలు ఉంటాయి పోస్టులు, లక్షల్లో రాసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆ కాంపిటీషన్ని ఫేస్ చేయటానికి నీ ప్రిపరేషన్ ఎంత స్థాయిలో ఉండాలో అనేది కరెక్ట్గా నువ్వు ఎస్టిమేట్ చేయడం రావాలి. అవర్స్ టుగెదర్ కూర్చొని ప్రిపేర్ అవ్వాలి. సెలెక్టెడ్ మెటీరియల్ తీసుకోవాలి. సెలెక్టెడ్ కోచింగ్ సెంటర్స్కి వెళ్ళాలి. పాపం పల్లెటూరులోని కాస్త పేదరికం ఉన్న వాళ్ళకి అప్పుడు వాళ్ళకి చాలా కష్టమవుతుంది ఆ స్థితిలో. ఇప్పుడు వాళ్ళు మాత్రం మనసుంటే మార్గం ఉండదా? నీలో లక్ష్యం ఉంటే మాత్రం, కష్టపడే తత్వం ఉంటే మాత్రం ఆ భగవంతుడే నీకు సాయం చేస్తాడు ఇంకొక మనిషి రూపంలో వచ్చి. నా జీవితంలోనే అలా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను పెద్ద అచీవ్మెంట్ చేస్తలేదు అనుకుని చెప్తున్నాను. చేయండి, మీరు చేయగలరు. ఇన్సల్ట్ చేశారా ఎవరైనా, వాళ్ళు మనకు ఉపకారం చేసినట్టే. ఎందుకంటే నీలో కసిని పెంచినట్టు. పట్టుదల ఉన్నోడికి మరి కొంచెం పట్టుదల పెరుగుతుంది. వీళ్ళ కోసమైనా చేయాలి అయితే నేను. నువ్వెందుకు పనికి వస్తావులే, నీకెక్కడ ఉద్యోగం వస్తుందిలే, నీకెప్పుడు పిల్లనిస్తాడులే, నీకెప్పుడు పిల్లలు అవుతుందిలే, ఇలాంటి లోకం ఉంటుంది. చుట్టాలు బంధువులు చదువుకుని తప్పు చేసిన నేరస్తుల్లా ఫీల్ అయిపోవద్దు. అందరికీ చిరునవ్వు సమానం, కోపపడిపోకూడదు. వాళ్ళకి తెలియదు, తెలియక కొంతమంది బాధ పెట్టాలని తెలుసుండి బాధ పెట్టాలనుకున్నాడు, మరీ అది మూర్ఖత్వం. బాధపడవలసిన అవసరం లేదు. అది చెప్తాను. నాకు తెలిసిన ఒక వ్యక్తి చాలా నిరుపేదవాడు, చిన్న బట్టల షాప్ పెట్టాడు. ఆయన 5 సంవత్సరాల్లో కోటీశ్వరుడు అయ్యాడు. ఆయన నాకు ఇన్స్పిరేషన్ నేను చదువుకున్నప్పుడు. వాళ్ళ పేర్లు కూడా చెప్తాను. సుంకర సత్యారావు అని ఒక ఆయన చిన్న బేకరీ పెట్టాడు. ఆయన మెడికల్ షాప్లో పనిచేసిన వ్యక్తి, ఆయన పెద్ద కోటీశ్వరుడు అయ్యాడు. ఇలాంటి వాళ్ళు అలా చదువుకునేది 7th class, 8th class. మరి ఇంకొక వ్యక్తి స్టోరీ చెప్తాను.
ఒక 50 రూపాయలకి సిమెంట్ పని షాప్లో పనిచేసి ఆయన సిమెంట్ షాప్ పెట్టి తర్వాత బిల్డర్గా మారి ఆయన 200-300 కోట్లు సంపాదించి ఆయన వ్యాపారాలు విస్తరింపజేసుకున్నాడు. 50 రూపాయలు మనిషి 200-300 కోట్లు ఒక జన్మలోనే మనిషి చేస్తున్నాడంటే ఉద్యోగం ఏం చేసేస్తాం చెప్పండి? ఉద్యోగంలో వస్తే ఏమొస్తుంది? జీతం వస్తుంది. ఆ జీతాన్ని ముందు ఒకరు మీ తర్వాత కుటుంబంలో పెళ్ళైతే పిల్లానికి అన్నీ కొనిపెట్టాలి, తిప్పమన్నారు తిప్పాలి, మంచి బట్టలు, పిల్లల చదువులకి ఏమైనా కావాలంటే చదువులు, ఒక ఇల్లు కట్టుకుంటే ఈఎంఐలు తప్ప ఏమి చేసేయలేడు. చేతులు కాళ్ళు చేతులు కట్టేసి ఉంచితే మనసు ఎలా ఉండడో ఉద్యోగంలో అలా ఉంటా అంతే. ఇంకా పైపెచ్చు హైరార్కీ, కింద నుండి పై వరకు అధికారులు, ఎక్కడ తప్పు చేస్తే ఎవరు ఏమంటారో తెలియదు, అప్డేట్ అవుతూ ఉండాలి. అయితే ఉద్యోగము నీ మైండ్లో ఒకటి పెట్టుకోవాలి, డబ్బు కాదు ఉద్యోగము, సిన్సియారిటీ. నువ్వు అచీవ్ చేయవలసిన ఉద్యోగంలో సిన్సియారిటీ. బిజినెస్కి వెళ్తే గెయిన్, అచీవ్మెంట్. నీ అచీవ్మెంట్ ఏంటి? లాభమే. అక్కడ 100 అబద్ధాలు ఆడాయి నీకు లాభం రావాలి, నీ గ్రోత్ ఉండాలి. ఇంకా పొలిటికల్గా అంటారా, మరి చెప్పనక్కర్లేదు, అధికారం అంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది, మరి అన్నీ ఉంటాయి. మరి ఆసక్తిని కొంతమంది ఎంచుకుంటే తెలివైన వాళ్ళు, ఆ రకమైనటువంటి స్కిల్స్ ఉన్నవాళ్ళు, ఇట్లన్నిటికంటే సర్వీస్ చేద్దామని మోటివ్ ఉన్నవాళ్ళు, దేశానికి సర్వీస్ చేద్దాం, లేకపోతే మనకు మన జిల్లాకు సర్వీస్ చేద్దాం, అన్ని రకాలు చెప్పాను కదా. మనము ఈ బిజినెస్ ఒక చాక్లెట్ కంపెనీ పెట్టిన వాడు కొన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్, అంటే 1000 crores, 100 crores business turn over అవుతుంది. నీకు తెలిసింది రూపాయి చాక్లెట్, దాని వెనకతల వాడికి వచ్చే లాభాలు అలాగ ఉంటాయి అన్నమాట. చెప్పాను కదా, అలాగే అది ఒకటి కాదు, బిస్కెట్ కంపెనీ వాడు ఏదో కురుకుర్లు అవన్నీ మీ అందరూ తెలిసినవే కదా, చాలా ఎక్కువ తెలుసు. ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, ప్లాస్టిక్ గొట్టాలు, అన్నీ దాన్ని మేకింగ్ అనేది తయారు చేసే విధానం, ఆ ఫార్ములా మనకేం రాదు. అలాగే చెప్పాను కదా, మార్కెటింగ్, సేల్స్, ఎనలిటిక్స్, అనాలిసిస్ చేసేవాడు, షేర్ మార్కెటింగ్, ఎంత పెద్ద ప్రపంచం ఉందంటే ప్రపంచం అంతా బిజినెస్సే ఉంది. 100 of crores turn over వాళ్ళు చేస్తున్నారు. మనమేందే ఇంత చిన్న ఇన్ని డిగ్రీలు చదువుకొని నాలెడ్జ్ ఉండి వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు మనం అవుతాం. అందువల్ల నా ఫ్రెండ్ ఒకడు 10th పోయింది. నేను ఆయన ఒక బిల్డర్ దగ్గర సూపర్వైజర్గా చేసి తర్వాత బిల్డర్ అయ్యి 30 కోట్లు సంపాదించాడు. నేనేడు సంపాదించాను? మా పిల్లలే అలకలు ఆడతారు, ఏడ్ చేశారు ఇన్ని సంవత్సరాలు అంటే, ఏడ్ చేశానంటే సర్వీస్ చేస్తాను, ఉద్యోగం చేస్తాను, మిమ్మల్ని పోషించాను. అంతకన్నా చెప్పడానికి I don't have any answer in my hand, because I never think such kind of thinking or other sectors రాలేదు. ఎందుకంటే మేము ఆ నేపథ్యం నుండి రాలేదు. ఒక చిన్న ఇంట్లో పుట్టి ఒక జీవితానికి కడుపు నిండా తిండి బట్ట ఉంటే చాలు అనుకునేటటువంటి మైండ్ సెట్. అందువల్ల పిల్లలారా, మీకు పెద్ద ప్రపంచం ఉంది, మంచి భవిష్యత్తు ఉంది, గొప్ప వాళ్ళు అవుతారు. మిమ్మల్ని ఇన్సల్టింగ్ చేసిన వాళ్ళు మాత్రం చిరునవ్వే సమాధానం. మిమ్మల్ని మెచ్చుకున్న వాళ్ళకి ఒక నమస్కారం. మనం ఎవరిని ప్రపంచాన్ని ఎవరు నోరుని కట్టగలం? అందరికీ ఫ్రీడమ్ ఇచ్చారు కదా 1947లో, ఎందుకంటే అందరినీ విమర్శించడానికి. అది మంచిదే, మరి వాళ్ళకి తెలియక జరగచ్చు. అన్నిట్లో మన మైండ్లో పెట్టుకోకూడదు. జరిగిందంతా మన మంచిగా అనుకుంటే తిట్టినోడు కూడా మన స్నేహితుడే. అర్థమైందా? కష్టాల్ని నష్టాల్ని భరించేటటువంటి తత్వం ఉన్న పేషెన్స్ కావాలి, స్థిత ప్రజ్ఞత కావాలి, గెలుపు ఓటమిని ఈక్వల్గా తీసుకునేటటువంటి మనస్తత్వం రావాలి, స్పోర్టివ్నెస్ రావాలి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో, ఎంత ఆఫీసులమైన ఇంట్లో చాలా చిన్నోళ్ళమే మన పిల్లలకి మన భార్యకి. అలాంటి మైండ్ సెట్ తయారు గొప్ప వాళ్ళు అవుతారని ఆశిస్తూ నమస్తే.